హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మన ఛానల్లో వీడియో వచ్చేసి తీపి రాగి రొట్టె అండి. చాలా మటుకు రాగి బూరెలు తెలుసు అండ్ నార్మల్గా రాగి రొట్టెలు అయితే తెలుసు, కానీ ఇలా తీపి వేసి రాగి రొట్టెలు చేసుకోవడం చాలా అరుదు. మేము హాస్టల్లో ఉన్నప్పుడు హాస్టల్ నుంచి ఇంటికి రాగానే మాకు చేసి పెట్టేది ఎక్కువ అయితే ఈ రాగి రొట్టెనండి. తీపి వేసి మా అమ్మమ్మ అయితే, మా అమ్మమ్మ దగ్గరికి మేము మెయిన్ ఈ రొట్టెలు చేయించుకోవడానికి అయితే వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు లోహిత కూడా తినే స్టేజ్కి అయితే వచ్చేసింది కదా, సో ఆ టేస్ట్ని లోహితకు కూడా చూపిద్దామని చెప్పేసి అయితే చేసాము. అది మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే తీసేసామండి. ఎవరు అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం యూజ్ చేసినైతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా
తీపి రాగి రొట్టెలు ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దామా అండి. 3 కప్స్ అయితే రాగి పిండి తీసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ అయితే నువ్వులు తీసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి అండ్ దాంట్లోనే అయితే 2 యాలకులు అయితే వేసేసి పట్టేశానండి మిక్సీ. అండ్ కొంచెం నెయ్యి అయితే వేసాను, టేస్టే వేరుంటుంది నెయ్యి వేసినట్లయితే. 3 కప్స్ రాగి పిండికి అయితే 1.5 కప్ అయితే బెల్లం తీసుకొని కొంచెం పాకం అయితే అవసరం లేదండి.
బెల్లం గడ్డలన్నీ కరిగిపోయేంత వరకు అయితే ఉంచేసుకొని ఫిల్టర్తో ఫిల్టర్ చేసేసుకోవడమే, నలకలు ఉంటాయి కాబట్టి. కొంచెం ఉప్పు కూడా అయితే వేసేసి వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలి అండి. పిండి మెత్తగా ఉండాలి, బరగ్గా ఉన్నట్లయితే రొట్టెలు ఇరిగిపోతాయి, ఇదైతే గుర్తుపెట్టుకోండి. మొత్తం మెత్తగా కలిపేసుకొని ఒక 20 మినిట్స్ 10 మినిట్స్ పక్కన పెట్టేసి నానిన తర్వాత అయితే ముద్దలు పెద్ద పెద్ద ముద్దలుగా అయితే చేసుకొని పూరి పేస్ట్తో కాకుండా చేత్తోనే తడిగుడ్డ మీద అయితే వేసేసి చేత్తోనే రొట్టెలు కొట్టుకొని అయితే ప్రిపేర్ చేసుకోండి ఒకసారి. చాలా టేస్టీగా అయితే ఉంటాయి. అండ్ షుగర్ ఉన్న వాళ్ళకి, తీపి ఎక్కువగా ఇష్టంగా తినాలి అనుకున్న తీపి పడని వాళ్ళకి ఇలా ఇవిగా తిన్నారు అంటే ఆ ఇష్టము అంతటితో అయితే తీరిపోతుందండి. ఇంకా మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలి అంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే వేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అంటే ప్లీజ్ మన వీడియోని అయితే షేర్ చేసేయండి. అండ్ వీడియో చూసి ఎవరెవరు ప్రిపేర్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Bye bye.